రాగి పెసలు అట్టు, రాగి పెసరట్టు. దీనికి 1 కప్పు రాగులు, 1 కప్పు పెసలు రెండు కలిపి నానబెట్టుకోవాలి. తగినంత వాటర్ పోసుకుని ఓవర్ నైట్ నానబెట్టాలి. వీటిని బాగా క్లీన్ చేసుకుని నానబెట్టుకోవాలి. కడుక్కుని నానబెట్టుకుంటే బాగుంటుంది. రాగులు పెసలు బాగా నానాయి. దీంతో పాటు 2 స్పూన్లు బియ్యం కూడాను నానబెట్టి ఇవి కూడా మిక్స్ చేసుకుని మిక్సీ చేసుకుంటే అట్టు క్రిస్పీగా ఉంటుంది. అందుకని ఇది కూడా రెడీ పెట్టాను. ఒక చిన్న అల్లం ముక్క క్లీన్ చేసి పెట్టుకోవాలి. కారానికి సరిపడా 4 పచ్చిమిరపకాయలు. ముందరగా మనం అల్లాన్ని చిన్నగా ముక్కలు కట్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. ముందరగా అల్లం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయ మెత్తగా గ్రైండ్ అయింది. ఇప్పుడు దీంట్లోనే రాగులు పెసలు నానబెట్టుకున్నవి ఇవి కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే మనం నానబెట్టిన బియ్యం కూడాను వేసి మెత్తగాను అవసరాన్ని బట్టి నీళ్లు పోసుకుంటూ కొద్దిగా మెత్తగా చేసుకోవాలి, రుబ్బుకోవాలి. రాగట్టు పిండి మెత్తగా రుబ్బి రెడీ అయింది. దీంట్లో తగినంత ఉప్పు, ఒక 2 స్పూన్లు జీలకర్ర బాగా మిక్స్ చేసుకోవాలి. మనం అవసరమైతే కనుక అట్టుకి చూసుకుని కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ కలుపుకోవచ్చు. అట్టు వేసుకునేటప్పుడు ఒక 5 మినిట్స్ ఇది మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఒక 5 మినిట్స్ అలా పెడితే నానుతుంది పిండి. ఇది రెడీ అయింది. ఇంకా మనం పెసరట్లు వేసుకోవాలి. కన్సిస్టెన్సీ కూడా సరిపోయింది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అట్ల ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఒక గట్టిడి పిండి వేసి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకోవాలి. తిప్పుకుంటే పల్చగా బాగా మంచిగా వస్తుంది ఇది. దీని మీద చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే పెసరట్టుకి చాలా రుచిగా ఉంటాయండి.
ఒక స్పూన్ నూనె, కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టాలి. ఇప్పుడు అట్టు కాలింది బాగాను. ఇప్పుడు దీని మీద కొద్దిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఇంకా రెండో వైపు కాల్చుకోక్కర్లేదు, ఇది బాగా కాలింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగానే మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఇలాగే అట్టు వేసుకోవాలి. రాగులు పెసరట్టు చాలా రుచిగా కూడా ఉంటుంది. రెండు మిక్స్ చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. దీని మీద చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పైన ఒక స్పూన్ నూనె. పెసరట్టు బాగా కాలింది. దీని మీద కూడా కొద్దిగా కొత్తిమీర ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కూడా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. రాగి పెసరట్టు రెడీ అయింది. చాలా క్రిస్పీగా ఉంది, మంచి రుచిగా ఉంటుంది. ఇది మనం ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన చట్నీతో. నేను టమాటా చట్నీ చేశాను, అల్లం చట్నీ. ఈ చట్నీలతో సర్వ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది రుచిగాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. వద్దంటే మానేస్తాను.